హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. లైవ్ లోనే కొట్టుకున్న ఇరు పార్టీల నేతలు తీవ్ర కోపంలో సీఎం. అసలు ఏం జరిగింది అన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అసలు లైవ్ లోనే నేతలు కొట్టుకున్న వీడియో అయితే సోషల్ మీడియాలోని తెగ వైరల్ అయిపోతుంది. అటు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ నేతలైతే చర్చలో అయితే ఈ వాగ్వాదం చోటు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాజకీయ వేదిక పైన లైవ్ టెలివిజన్ డిబేట్ లో అయితే అసభ్యకరమైన దృశ్యాలు చోటు చేసుకున్నాయి. అయితే నిరుద్యోగ సమస్య పైన చర్చించుకునేందుకు నిర్వహించిన ఈ చర్చా కార్యక్రమంలో అయితే బీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ నేతలు అయితే పరస్పరం ఘర్షణకు దిగారు. బీఆర్ఎస్ నేత కాంగ్రెస్ ప్రభుత్వం ఏ చదువుకు ఎలాంటి ఉద్యోగ పరీక్ష నిర్వహిస్తుందో చెప్పలేకపోతుంది అంటూ విరుచుకుపడిపోయారు. దీంతో కాంగ్రెస్ నేతలు కూడా తీవ్రంగా స్పందించడంతో వాగ్వాదం కాస్త ఫిజికల్ ఫైట్ గా మారిపోయింది. లైవ్ డిబేట్ లోనే ఒకరినొకరు తోసుకోవడం, అరవడం వంటి చేదు దృశ్యాలైతే ప్రసారమయ్యాయి. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో అయితే తెగ వైరల్ అయిపోతుంది. ప్రజాస్వామ్యంలోని చర్చలు శాంతియుతంగా జరగాల్సిన సమయంలోని ఇలా దుర్ఘటనలు చోటు చేసుకోవడం పట్ల సామాన్య ప్రజల నుంచి కూడా తీవ్ర నిరసనలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఆ వీడియోని మీరు కూడా ఒకసారి చూసేయండి.
మేడం, ఒక క్వశ్చన్ అడుగుతున్నా, ఒక విషయం.
వక్రీకరించి దాన్ని ఒక రాజకీయం చేసే ప్రయత్నం మీరు చేస్తారు. నాకు అర్థం కాదు
డిఎస్సి ఒక నిమిషం, డిఎస్సికి ఏం ఎగ్జామ్ పెడతారు?
సరే, తన ఆయన ఏదో అడుగుతా అంటున్నారు కదా, చెప్పండి.
డిఎస్సికి ఏం ఎగ్జామ్ పెడతారు చెప్పు?
ఏం ఎగ్జామ్ పెడతావు చెప్పు, చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఏదైనా ఎన్ని రకాలు నువ్వు చెప్పు, నాకు అర్థం కాదు.
ఏం ఎగ్జామ్ పెడతారు చెప్పు. ఎన్ని రకాల డిఎస్సీలు ఉన్నాయో తెలుసా నీకు? ఎన్ని టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయో తెలుసా నీకు?
నీ తెలివి తక్కువ పనులు నా నాకు అర్థం.
ఆ నీకు తెలుసా? నీకు ఎడ్జిటి నీదే మాట్లాడు.
ఈయన గురుకులాల విషయం గురించి నాకు చెప్తా ఉన్నాడు.
ఆ, నీకు ఎడ్జిటి ఉద్యోగాలు తెలుసా?
నాకు అర్థం పనికి వాళ్ళ విషయాలు, పనికి వాళ్ళ విషయాలు నువ్వు మాట్లాడుకో, నాకు అర్థం కావు అట్లా.
ఒక్క నిమిషం, ఎడ్జిటి క్వాలిఫికేషన్ తెలుసా? డిఎస్సి.
ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.